77వ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని స్వాతంత్ర సమరయోధ వారసులకు ఘన సన్మానం చేయడం, వారు చేసిన త్యాగాలను తలుచుకోవడం ఎంతో ముఖ్యమని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ సిరి పేర్కొన్నారు. సోమవారం జిల్లా పోలీసు పెరేడ్ మైదానంలో 77వ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని జెండా వందనం అనంతరం స్వాతంత్రంలో పాలు పంచుకున్న స్వాతంత్ర సమర యోధుల వారసులను కలెక్టర్ ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ స్వాతంత్ర పోరాటంలో పాలు పంచుకుని వారి జీవితాలను త్యాగం చేసిన స్వాతంత్ర సమర యోధుల వారసులను సన్మానించుకోవడం మన బాధ్యత అన్నారు. సన్మానం పొందిన స్వాతంత్ర సమర యోధుల కుటుంబాలైన గుర్రం జైపాల్ రెడ్డి, ఎస్ ఉమాదేవి, జి సుబ్బమ్మ, ఎంసి ఎంకమ్మ, ఎస్డి నాగేంద్ర ప్రసాద్, డి రాధాకృష్ణమూర్తి, ఎస్ఐ భాష బియాబాని, కల్నల్ is సయీద్లను జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ సిరి, జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ దుశ్శాలువ మరియు పూలమాలలతో సన్మానించారు.
పరేడ్లో ఉన్న ప్రదర్శించిన సందర్భంలో సభికులందరూ కూడా కరతాళ ధ్వనులతో వారిని అభినందించి ప్రోత్సహించాల్సిన సందర్భం ఇది. సుదీర్ఘ సాధన తర్వాత వారి హృదయాంతరాలలో ఉన్నటువంటి దేశభక్తితో మార్చ్ పాస్ట్ రూపంలో ముందుకు సాగుతున్నారు. వారి కాశీతో ముందుకు సాగుతూ ఉన్నారు. First platoon AR contingent, armed reserve forces కి సంబంధించిన ఏఆర్ కంటింజెంట్ కమాండర్ గా అహ్మద్ హుస్సేన్ గారు ఉన్నారు. సెకండ్ ఇన్ఛార్జ్ గా రామిరెడ్డి గారు. Second contingent civil police platoon commander గా ఉన్నారు. సెకండ్ ఇన్ఛార్జ్ గా గోపాల్ గారు.
Home guards
జిల్లాలో పారిశ్రామిక ప్రగతి శరవేగంగా జరుగుతుంది. హైదరాబాద్, బెంగళూరు హిమోఫీలియా, బోధకాలు, కిడ్నీ వ్యాధిగ్రస్తులకు 10,000 రూపాయలు వ్యాధులు ఉన్న వారికి 5,000 నుండి 15,000కు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ చిన్నారి బాలబాలికలందరికీ నా శుభాశీస్సులు. దేశానికి 1947 ఆగస్టు 15న స్వాతంత్రం రాగా 1950 జనవరి 22వ తేదీన రాజ్యాంగ
బుచ్చిబాబు గారికి సంబంధించిన సర్దార్ నాగప్ప గారు రాజ్యాంగ రచనలో పాల్గొన్నటువంటి కర్నూలు జిల్లా ప్రతినిధి సర్దార్ నాగప్ప గారు గర్వకారణమైనటువంటి స్వాతంత్ర సమరయోధులు సతీమణి గుర్రం వెంకటరెడ్డి గారికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు సత్కరిస్తున్నారు. ప్రస్తుతం ఈరోజు సన్మాన గ్రహీతల్లో రాష్ట్ర స్థాయి నాయకులు మరియు అధికారుల యొక్క ఆదేశాలతో మట్టి నమూనాల సేకరణ, ఈ పంటల నమోదు, రైతులకు శ్రీరామ రక్ష, డ్రోన్ల సాయంతో సాంకేతికత, ప్రకృతి ఏవి 2.0 గ్రామీణ సంబంధించిన విశేషాలను లైవ్ లో ఉన్నటువంటి మోడల్ ను అన్నింటినీ ప్రదర్శిస్తూ చిన్నారుల యొక్క పతాకాలను ఆవిష్కరిస్తూ ముందుకు సాగుతున్నటువంటి వెహికల్ అది. తర్వాత వ్యవసాయ శాఖ వీటితో కూడినటువంటి రైతు శకటం రైతన్నలను లైవ్ లో ప్రదర్శిస్తూ వారి మోడల్ ను ముందుకు సాగుతున్నటువంటి అద్భుతమైనటువంటి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ శాఖ మనం ముందుకు సాగుతున్నది. చరిత్ర, రోగ నిర్ధారణ అన్నింటినీ కూడా అద్భుతంగా వారు ప్రదర్శిస్తూ ముందుకు సాగుతున్నారు. విద్యార్థుల రూపంలో అలాగే అగ్రికల్చర్, ఎలక్ట్రానిక్స్, అడ్వాన్స్డ్ టెక్నాలజీ వీటికి సంబంధించినటువంటి డెవలప్మెంట్స్ అన్ని కూడా గ్రీన్ స్పేస్ అన్నింటినీ కూడా మోడర్న్ బేస్ ప్రదర్శిస్తూ తరగతి గదిని ప్రతిబింబించే విధంగా ముఖ్యమంత్రి గారు, విద్యాశాఖ మంత్రి గారి యొక్క ఛాయాచిత్రాలు, జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారి యొక్క ఛాయాచిత్రాలు ప్రదర్శిస్తున్నారు. స్వయంగా విద్యార్థులు సమదుస్తులు ధరించి ఒక ఉపాధ్యాయుని బోధిస్తున్నటువంటి మోడల్ను ప్రదర్శిస్తున్నారు. ఈ సంవత్సరం పెద్ద ఎత్తున లోకేష్ గారి ఆధ్వర్యంలో మెగా డిఎస్సి కూడా విశేషంగా నిర్వహించింది. తర్వాత ఈసారి ప్రత్యేకంగా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ గోల్కొండ వారి దేవస్థానం తరపు నుండి నిర్వహిస్తున్నారు. మంగళ వాయిద్యాలతో స్వామివారి యొక్క మహత్యాన్ని వివరిస్తూ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి జిల్లా అధికారులు స్వామి యొక్క దేవస్థానం యొక్క మూల పురోహితులు నిర్వహిస్తున్నటువంటి పురోహితులు తెలంగాణ ముఖ్యమంత్రి గారు గురు స్వామి యొక్క ప్రత్యేకమైన ప్రత్యేకమైనటువంటి.